మహాలక్ష్మి వాళ్ళ ఆఫీస్లో ఏవో సెలబ్రేషన్స్ జరుగుతూ ఉంటాయి. అప్పుడు మహాలక్ష్మి తన కుటుంబ సభ్యులతో ఇలా చెప్తూ ఉంటుంది. నేను ఆఫీస్ కోసం ఎంతో కష్టపడ్డాను. అలాంటి నేను ఒక 10 లక్షలు తీసుకుంటే అనరాని మాటలు అన్నారు. ఆఫీస్కి ఏమీ చెయ్యని సీత 2 లక్షలు తీసుకుంటే ఎవరూ ప్రశ్నించలేదు అని మహాలక్ష్మి కుటుంబ సభ్యులందరినీ నిలదీస్తూ ఉంటుంది. బాలాజీ వాళ్ళ అబ్బాయికి యాక్సిడెంట్ అయిందని చెప్పి ఆ డబ్బులు బాలాజీకి ఇచ్చానని సీత చెప్పింది కదా పిన్ని అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. ఆ బాలాజీ ఏమి అంత సిన్సియర్ ఏమీ కాదు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏంటి అందరూ కామ్గా ఉన్నారు, మీరు కూడా చెప్పండి అని మహాలక్ష్మి ఆఫీస్ స్టాఫ్తో చెప్పడంతో, అవును సార్, ఆ బాలాజీ గతంలో కూడా ఇలాంటి అబద్ధాలు ఎన్నో చెప్పి ఆఫీస్ నుంచి డబ్బు తీసుకున్నాడు అని ఆఫీస్ స్టాఫ్ చెప్తూ ఉంటే సీత షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. విద్య, నువ్వు సీతకి ఇంత అలసివ్వటం వల్లే నీకు కూడా చెప్పకుండా చేస్తుంది అని చెప్పి జనార్దన్ విద్యాదేవిని స్టాఫ్ అందరి ముందు పట్టుకొని అంటూ ఉంటాడు. ఇక అప్పుడు విద్యాదేవి సీత దగ్గరకు వచ్చి, సీత ఎందుకు ఇలా చేశావు, ఈ మధ్య నువ్వు చేసే పనులేం బాలేదు అని చెప్పి స్టాఫ్ అందరి ముందు సీతను అంటూ ఉంటే సీత బాధపడుతూ సుమతి వైపు అలానే చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.